సంవత్సరంలోగా నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నాడు. ఇప్పుడు 3 నెలలు ఉంది. అసలు ఇది ఇప్పటిదాకా ఒక్క జాబ్ కూడా మరి అంటే వీళ్ళు వచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఇచ్చి చేసినట్టు నాకైతే అనిపిస్తలేదు.
సార్ అతను ఏది చేయలేడు సార్. అసలు ఆయనకి అధికారం కూడా సార్.
కాదు ఒక్క నిమిషం సార్, ఈ 2 లక్షలది సంవత్సరంలో అవ్వడం అనేది అసాధ్యం, ఇంపాసిబుల్. అట్లనే ఇప్పుడు కూల్చివేతలో కూడా భగవద్గీత, మరి భగవద్గీత స్ఫూర్తి, శ్రీకృష్ణుడు స్ఫూర్తి, నేను అర్జునుడు లెక్క చేస్తాను, ఇది కూడా ఏమన్నా డౌటా మరి?
సార్ మీకు ఒక విషయం చెప్పనా, ఆయనకు ఆయన మాట్లాడుతున్న పదాల అర్థం తెలియదు సార్. ఆయనకి ఇదే పత్రికకు సంబంధించిన ఒక జర్నలిస్ట్ ఉంటాడు, వాడు ఈయనకి స్పీచ్లు రాసిస్తాడనమాట. వాడు ఏం రాస్తాడో ఈ చిలుక వచ్చాయి అని పలుకుతుంది అంతే. ఈ parrots out what has been written to.
అంటే నేను ఒక యాక్టర్ తప్ప డైరెక్టర్ కాదు, రైటర్ కాదు,
అసలు ఈయన రాసి అసలు ఆయనకు అంత భావ గంభీరత లేదు, అంత గొప్ప ఆలోచన లేదు, అంత గొప్పగా మాట్లాడు.
ఈయన రైటర్ కాదు,
ఆయన మాట్లాడితే ఏముంటుంది సార్, తొర్రి కూతలు తప్ప. ఇతరులను తిట్టమంటే తిడతాడు, ఆయన బౌబౌమని మరుగుతాడు తప్ప.
తిట్టేది మాత్రం ఆయనదేనా?
చాలా చాలా అసలు యాక్చువల్లీ స్థాయి మరిచి మాట్లాడడం అనేది రేవంత్ రెడ్డి దగ్గర మనం నేర్చుకోవాలి. శాసనసభ అనే ఒక వేదిక మీద మహిళా శాసనసభ్యుల పట్ల ఆయన మాట్లాడిన భాష కానీ, ఆయన లాగులు ఊడగొడతాం, తొండలు జొర్రగొడతాం, ఎన్నడన్నా గత చరిత్రలో ఎక్కడన్నా రాజకీయాలు మనం ఇంత, I have been a political science student, నాకు చెప్పండి రాజకీయాలలో ప్రత్యర్థులు ఉంటారు, శత్రువులు ఉండరు. నువ్వు ఒక భావంలో మీ ఆలోచన నాకు నచ్చవచ్చు, నా ఆలోచన మీకు నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు, కానీ డెమోక్రటిక్గా మనం డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ చెప్పాలి. ఇప్పుడు ఇంత యూనివర్సిటీలో మేము చదువుకునే రోజులలో చాలామంది మా కామ్రేడ్స్ని ఎన్కౌంటర్లలో చంపేవాళ్ళు. మేమేం చెప్పేవాళ్ళం, ఒకడు పోతే ఇందిరా ఇంకోడు వస్తాడు, ఇంకోడు వస్తాడు, ఇంకోడు వస్తాడు అన్న. ఇవాళ ఆ వాదన చచ్చిపోయిందా? ఆ ఆలోచన సరళి చచ్చిపోయిందా? మేము ఒక పొలిటికల్లీ డెమోక్రటిక్ అప్రోచ్ కావాలంటున్నాం ముఖ్యమంత్రిలో, అంతే తప్ప నీవు నియంత్రిత ధోరణిలో పోతే అది తప్పు అని చేస్తున్నాం
ఓకే. ఇప్పుడు హైడ్రా అన్ని అక్రమ కట్టడాలు అన్ని కాకుండా 50% అని కూలుస్తుంది అనుకుంటారా?
సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ హైడ్రా మీద ఒక పాలసీ ఏర్పరచమని సార్, let him discuss.
అంటే పాలసీ లేదా?
ఏమున్నది అసలు హైడ్రాకు స్టాచ్యుటరీ ఫోర్సే లేదు. హైడ్రాకు అసలు
నెక్స్ట్ పోలీస్ స్టేషన్లు కూడా వస్తాయంటుండే హైడ్రా తరఫున. రంగనాథ్ సార్ అన్నాడు, రంగనాథ్ సార్ అన్నాడు.
ఏం పోలీస్ స్టేషన్లో వస్తే దానికి పోలీస్ స్టేషన్ స్థాయి ఇస్తామన్నారు. హైడ్రాకి పోలీస్ స్టేషన్ యొక్క స్టేటస్ కన్ఫర్ చేస్తా అన్నాడు. అది కూడా మళ్ళా దాన్ని ఛాలెంజ్ చేయాల్సి వస్తుంది. దానికి పోలీస్ స్టేషన్ కన్ఫర్మెంట్ ఎట్లా సాధ్యమవుతుంది ఏంటి? రేపు హైడ్రాకి ఇంకెవరన్నా ఐఏఎస్ ఆఫీసర్ పెడతారు అప్పుడు మరి. So is are all nonsense. అసలు అతను ఆలోచన ఏ అయిపోయింది ఆల్రెడీ.
ఇప్పుడు ఇది ఎన్ని రోజుల వరకు హైడ్రా కూల్చివేతలు జరుగుతాయి?
హైకోర్టులో ఇన్సూరెన్స్ ఇచ్చినారు ఏమని, మేము ఇక నుంచి కూలబోయే కట్టడాల విషయంలో కూడా నోటీసులు ఇచ్చి అనుమతులు తీసుకొని కూలగొడతాను ఆల్రెడీ హైకోర్టులో చెప్పి ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారో నాకైతే నమ్మకం లేదు. దమ్ముంటే ఇప్పుడు ఒకటండి, దమ్ముంటే ఒక్క మాట, ఇప్పుడు ఫాతిమా కాలేజ్ ఉంది ఓవైసీ బ్రదర్స్కి సంబంధించి, దాన్ని కూలగొడతాడా?
మల్లారెడ్డి సార్, మల్లారెడ్డిది అదా
దాని జోలికి పోతాడా?
కూలిస్తే మీరు ఇక్కడ నుంచి ఆయనను విమర్శించడం బంద్ చేస్తారా?
అట్లా కాదు, అట్లాంటి చాలా ఉన్నాయి, అట్లాంటివి చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆయనే మా భాయ్ ఏం ఛాలెంజ్ చేసేది నా బొంద, ఆయన ఛాలెంజ్ చేసేది ఏంది, ఆయనతో ఛాలెంజ్ చేసింది.
ఛాలెంజ్ చేయండి కదా
తప్పకుండా మనం ఇక్కడ ఎందుకున్నాము అంటే
సరే, కొంచెం తగ్గిస్తారా విమర్శించడం? మరి మెచ్చుకుంటారా? సరే, అట్లీస్ట్ అది కూలిస్తే శబాష్ మొనగాడు.
సార్ సార్, ప్రజల తరఫున జరిగే మంచి కార్యక్రమాలకు ఆయనకు మద్దతు ఇస్తాము, ప్రజల కంటకంగా ప్రవర్తించినప్పుడు విమర్శిస్తాం. అంతేగాని నేను ఆయనకు బాకీ లేను, ఆయనను పొగడాలని కానీ ఆయన తిట్టాలని కానీ నా బాధ్యత కాదు.
కాదు, పల్లా రాజేశ్వర రెడ్డిది మల్లారెడ్డి కూల్చిండు అనుకోండి, అప్రిషియేట్ చేస్తారా?
సార్, పల్లా రాజేశ్వర రెడ్డి జోలికి పోరు, వాళ్ళు వాళ్ళందరూ ఒకటే.
అక్రమం ఉంటే.
మల్లారెడ్డి జోలికి పోరు, వాళ్ళు వాళ్ళందరూ ఒకటే. అనవసరంగా మీరు ఏవో లేనిదంతా ఊహించుకుంటున్నారు సార్. ఏమో చిట్టెలక మీద ఏనుగు నిలబడితే ఎట్లా అంటే సర్కస్లో నిలబడతాయి.
మరి భగవద్గీత మాటలు, శ్రీకృష్ణుడి మాటలు, అర్జునుడి మాటలు,
ఏ ఇట్లా ఇంతకంటే కఠినంగా మాట్లాడండి అసలు వచ్చా మాటలన్నీ గదాన్ని పట్టుకొని లైట్ వేసుకోండి సార్.
ఈ బ్రహ్మకుమారి శాంతి సార్.
మీరు ఎందుకంత సీరియస్గా? అసలు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా బ్రహ్మకుమారేసి కూడా రేవంత్ రెడ్డి మాటలు నమ్మి ఉంటారు. గీ పాపాత్ముడా ఈయన నోట్ల నాకు ఈ మాటలు అనుకుంటారు వాళ్ళు. చేసే రాజకీయ ప్రత్యర్థులను దుర్మాడే వ్యక్తి, రాజకీయాలలో ప్రతిపక్షమే ఉండద్దు అనుకునే వ్యక్తి అది ఎట్లా?
కాదు సార్, ఇప్పుడిప్పుడే ప్రజలు, యువకులు ఈయన మాటలు ఈయన ఇన్స్పైర్ అయ్యి అక్రమ కట్టడాలు కూలుస్తాడని చెప్పేసి కొందరు మద్దతు ఇస్తారు సార్, భార్యంగా బయటకు వచ్చి శభాష్ అంటారు కొందరు.
ఎవడు ఇన్స్పైర్ కాలే, మీరైతున్నారు ఇన్స్పైర్ అంతే. ఎవడిస్తున్నాడు?
మరి ఇప్పుడు మీరు నీళ్ళు చల్లుతున్నారు
ఎవడి ఇగో అసలు యాక్చువల్లీ ఎవడి ఇల్లు అయితే కూలిపోవట్లేదో, ఎవరికైతే నష్టం లేదో, ఎవడికి ఏ రకంగా ఈ ప్రభుత్వ విధానం వల్ల ప్రభావం లేదో వాడు హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు కావచ్చు. పోయి GOMS number 46 వాళ్ళని అడగండి, నిరుద్యోగులను అడగండి, మీకు నిరుద్యోగ భృతి వస్తున్నదా, ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయా అండి, ధరలు ఫుల్ పెరిగిపోయినాయి వాళ్ళని అడగండి.
అడుగుతారు. ఇప్పుడు
హైదరాబాద్
సార్ రాలే సార్, రాలే అసలు.
నిరుద్యోగులు 2 లక్షల ఉద్యోగాలు వచ్చినాయా?
రెండు రాలే 2
1 ఇయర్లో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాడు.
ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేరు.
లక్షల ఉద్యోగాలు ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు.
అవును,
2 లక్షలు కాదు, ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు.
ఇప్పుడు ఇంకా 3 నెలలు టైం ఉంది కదా, మీకు నమ్మకం లేదా?
ఏ 3 నెలలు కాదు, 5 సంవత్సరాల్లో కూడా ఇవ్వలేడు ఈయన 2 లక్షల ఉద్యోగాలు.
అంతేనా?
ఇవ్వలేడు
ఇయ్యలేడు కూడా,
మరి ఇప్పుడే అంటారు కదా సార్ అందరు హ్యాపీగా ఉన్నారని, ఎవరు హ్యాపీగా ఉన్నారు?
2 లక్షల ఉద్యోగాలు.
ఇప్పుడు ఈ 3 నెలల్లో 2 లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందా?
అవకాశమే లేదు. ఏదో నోటి మాటతోటి
అంటే ఆల్రెడీ డిఎస్సి 11,000 వేసిండబ్బా
11 ఏమీ లేడు, 5,000 కేసీఆర్ వేస్తే
సరే, ఏదైనా సరే
పాత
5,000 కలిపిండు.
11,
నోటిఫికేషన్ అది.
పాత నోటిఫికేషన్.
సరే ఏదైనా 11,000 అనుకో. తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 1
అంతెందుకు సార్ ఇక్కడే
ఓన్లీ డేట్లు
అవన్నీ పాత
సార్ సార్
పాత అవన్నీ పాతే.
నోటిఫికేషన్ సార్, అవన్నీ పాత నోటిఫికేషన్.
ఈ ఒక్క మాట
అంటే అవి కాకుండా ఇంకా 2 లక్షలు కావన్నా?
అప్పుడు ఆయన అన్నాడు కదా, అవి కాదు.
నేనేమన్నా అంటే అట్లీస్ట్ అవి ఇన్క్లూడింగ్ చేసుకుని అయినా ఇంకా 3 నెలల్లో 2 లక్షల ఉద్యోగాలు అవుతాయా కావా?
అసలు 5
ఏది
కావు, అవి 2 లక్షలు కావు, ఏం కావు,
సంవత్సరాల్లో కూడా
నమ్మకం లేదా?
నమ్మకమే లేదు అసలు.
5 లక్షలు కూడా 5 లక్షలు 2 లక్షలు.
ఇప్పుడు ఈ నిరుద్యోగుల లెక్కనే కూల్చివేతలు కూడా అంతే అంటారా?
ఓన్లీ
అదిగా సార్, నేను ఒక విషయం చెప్తున్నాను. ఈ హైదరాబాద్ సార్ ఒక మాట,
నేనేమంటున్నా అంటే సార్, ఒక మాట సార్, ఎన్ కన్వెన్షన్ అయితే ఎట్లా కూల్చిండో అన్ని అట్లే కూల్చితే మెచ్చుకుంటారు.
అన్నీ అంటే మంచిగా ఉన్న ఇండ్లు కూడానా?
కాదు కాదు, అక్రమంగా ఉన్న కూల్చివేతలు అన్ని కూల్చాలి. ఇప్పుడు ఓవైసీ
పొంగులేటి శ్రీనివాస్ది ఉంది, వివేక్ది ఉంది, వాళ్ళందరికీ కూల్చాలి
కూలవాలి పాపం. పాపం ఎన్ కన్వెన్షన్
మీరు
అయితేనే నమ్మకం
ఒకటి
కూడా సార్ మాట్లాడినట్టే మాట్లాడతారు ఏంది?
వస్తుంది సార్ కాదు. ఇప్పుడు నిజంగా మనం కూడా రెస్పాన్స్ చేయకుంటే ఎట్లా? వాళ్ళది ఫస్ట్ కూలవాలి.
ఇట్లా ఎవరైతే అక్రమంగా ఉన్నాయో వాళ్ళందరినీ కూల్చేయాలి,
కూల్చాలి, అప్పుడు మెచ్చుకుంటారు.
ఇప్పుడు
అందరి.
అందరినీ
భారతదేశ రాజ్యాంగం ఏం చెప్తుంది sir? Equality before law, equal protection of all laws అని చెప్తుందా? ఆర్టికల్ 14, 15, 16, 21 వరకు భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫండమెంటల్ రైట్స్ ఏం చెప్తున్నాయి? అందరికీ సమన్యాయం ఇవ్వాలని చెప్తుంది కదా. అదే రాజ్యాంగ స్ఫూర్తితోని అందరి పట్ల సమానమైనటువంటి ఒక కార్యక్రమం ఎదుర్పరచు. ఈ ముఖ్యమంత్రికి తోచిన అందే కూలగొట్టే బదులు ఒక పాలసీ, ఒక విధాన నిర్ణయం అంటూ ఒకటి ఉండి ఆ విధాన నిర్ణయం ప్రకారంగా ఫలానా చోట మొదలెడతాం, ఫలానా చోట కథం పెడతాం అని చెప్పు. ఓ రోజు శాస్త్రీపురంలో చేస్తే, ఓ రోజు వచ్చి ఎన్కన్వెన్షన్ అంటే ఇంకో రోజు ఏదంటే ఏ రాత్రి ఏ పగలు ఎవరి మీద కత్తి పడుతుందో తెలియనంత అనిశ్చిత పరిస్థితి ఏంది
అది
నాకు కూడా ఒక డౌట్ ఏమి వస్తుందంటే సార్, నేనేమంటే ఫైనల్గా
అంటే కొంతమందిని మీద సైట్ పెట్టి
అది నేను అనుకుంటున్నాను కక్షతో చేస్తున్నట్టు అనిపిస్తుంది సార్, రాజకీయ కక్షతో చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే అది.
మరి నాగార్జున రాజకీయాలలో లేడు కదా,
ఎందుకంటే లేను కానీ అది ఏదో ప్రాబ్లం ఉందట, అది ఆయన కూతురు పెళ్ళికి కన్వెన్షన్ అడిగితే ఏదో ఇయ్యలేదట.
ఏ అల్లనే చేసిండు మ్యారేజ్, అల్లనే చేసిండు.
అది అలాగా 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 హెచ్ఐసిలో చేసాడు, హెచ్ఐసిలో చేసిండు ఆయన.
సరే నేను పర్సనల్గా I don't want ఆయన,
సరే నేను ఒకటి
కొద్దిగా ప్రాబ్లం ఉందని అనిపిస్తుంది.
అలా చేసిన సార్
నేను పర్సనల్గా పోదలుచుకో.
ఇప్పుడు పొంగులేటి శ్రీనివాస్, వివేకానంద్ మీరు చెప్తున్నారు, వాళ్ళ పట్నం మహేందర్ రెడ్డి మరి అంటే వీళ్ళది లేవేమో మరి, అంటే ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్ మీరు లేకున్నా కూల్చామంటారా?
పట్నం మహేందర్ రెడ్డిది కూడా ఫస్ట్ అక్కడ పోయి ఎంక్వైరీ చేస్తేనే
అరే అక్కడ లేదని ఎవరు చెప్పినారు?
లేకుండా కాదు, ఇట్లా అక్రమంగా ఎవరైతే
ఎవరు who has given the certification?
Ponguleti చెప్పిండు కదా నాది లేదని.
మరి ఏమన్నా లేకపోతే నేను దొంగనని ఎవడో చెప్తాడా?
దొంగ దొంగ అని చెప్తారా?
చెప్తాడా సార్?
మీరు దొంగని చెప్పుకుంటారా ఎవరైనా?
మీరేం మాట్లాడుతున్నారు అంత పట్టుకొని?
ఇట్లా ఇట్లా ఎవరైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూల్చేయాలి.
మీరు వాళ్ళు ఎమ్మటపడేటట్టుగా మనశ్శాంతి లేకుండా.
నేను కాదు, ఇవాళ ప్రజానికం అదిగా సార్, ఇవాళ సమస్యలు ఇది ఒక్కటే ఉన్నదా సార్?
సరే సార్ ఎన్నో కొన్ని కూలిస్తుంది మన ఇంపార్టెంట్ కదా సార్. వర్షాకాలం నీళ్ళల్లో రోడ్ల మీదకి వస్తే బండ్లు అంటే ఒక ఆల్రెడీ వర్షాకాలం
అధిక 8 నెలలైంది సార్. ఇప్పుడు మీకు
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు వాడు
పోయిందంటరా.
సార్ ఇప్పుడు ఒక క్వశ్చన్ చెప్పన్నా?
ఎన్కన్వెన్షన్ కట్టుకుండు, వాడు 150 కోట్లు ఏమంటే ఇస్తాడు కదా గవర్నమెంట్కి, మంచిగా దాన్ని 50 కోట్లు ఇస్తాడు, మంచిగా దాన్ని కులకొట్టకుండా ఉంచి 50 కోట్లు ఏమంటే ఇచ్చేటోడు అన్ని ఆయన పాప ఆయన ఒక్కటి కొలగొట్టి గవర్నమెంట్కి సార్.
ఎవరికి 50 కోట్లు గవర్నమెంట్ అట్లుంటే అట్లా అడుగుతారు ఎవడన్నా?
అట్లా అడగండి, కరెక్ట్ కాదు,
నువ్వేం ఎడ్యుకేటెడ్?
కాదు సార్, అన్ని కూడా కొట్టమంటున్నా.
అది కరెక్ట్
అది చెరువు ఎవడన్నా చదువుకున్నాడు 50 కోట్లకు గవర్నమెంట్ జాగా,
కాదు కాదు కాదు. అక్రమాలు చేసింది
అట్లా కాదు
అది 300 కోట్ల జాగా మనదే గవర్నమెంట్ది
ఎవరైనా సార్, అక్రమాలు చేసింది ఎవరైనా సరే, ఎంత పెద్దోరైనా సరే కులిస్తే అందరికి కులవాలి.
ఒకటే సార్, ఇప్పుడు ఎంత పెద్ద దీని మీద అక్రమ ఇట్లా అక్రమంగా కట్టుకున్న వాళ్ళు అందరినీ కూడా కూల్చేయాలి.
కాదు. ఇప్పుడు 3 ఎకరాలు అంటే 300 కోట్ల ఆస్తి అని 50 కోట్లకు తీసుకోను అంటున్నాడు. 250 కోట్లు గవర్నమెంట్ నష్టమే కదా.
సరే, ఏదేమైనా ఇప్పుడు ఇట్లా అక్రమంగా చేసిన వాళ్ళు అందరి నొక్కలు కాకుండా అందరి ఎంత ఎంత ఉన్నాయో పెద్ద పెద్ద పెద్దోళ్ళు కూడా దీంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళవి కూడా కూల్చేయాలి, అక్రమంగా కట్టిన వాళ్ళే.
సార్, ఆయన అవన్నీ ఏం చేయడు సార్.
రైట్, ఇక ఫైనల్గా శరత్ సార్ ఏం చెప్తాడు, కంక్లూడ్ చేయండి సార్, కంక్లూడ్ చేయండి.
ఒకటి సార్, రాజకీయ కక్ష సాధింపులలో భాగంగా తర్వాత ఈ ఎవరైతే ఈ హైదరాబాద్ శివార్లలో కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారో, బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఉన్నారో, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళనందరినీ ఒక రకంగా బ్లాక్మెయిల్ చేసేసి వాళ్ళని కాంగ్రెస్
అంటే హైదరాబాద్ చుట్టూ ఎమ్మెల్యేలను తీసుకోవడానికి హైడ్రానా
అంతే మరి, this is all bloody that.
కొంపదీసి ఇదా?
అదే స్ట్రాటజీ, లేకపోతే ఇంకేముంది? ఎవడు భయపడుతున్నాడు ఆయనకి? అయినా సరే వాళ్ళు ఎవడు భయపడట్లేదు. ఎందుకంటే ఈ డొల్ల ప్రభుత్వంలో భాగం అవ్వడం అనేది వృధా అని, వేస్ట్ అని.
రైట్ రైట్ సార్,
ఈయన నిడివే, ఈయన పరిపాలనా కాలమే 5-6 నెలల కంటే ఎక్కువ పోదు. కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆల్రెడీ ఈయన పరిపాలన మీద చాలా అసంతృప్తిగా ఉంది అనే విషయం తెలిసే వాళ్ళు మాట్లాడుతున్నారు.
రైట్. అవును సార్. ఇంకొకటి, ఈయన ప్రకృతి ప్రేమికుడు కదా, కొడంగ అంటుండు నేను అంటుండు
ఎవడు ప్రకృతి ప్రేమికుడు? ఏం ప్రకృతి అండి?
కొడంగల్లో మరి ఫార్మసిటీలో పోయి రైతులు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు?
నీ అమ్మ అలల్లాడుతున్నటువంటి యువకుల విషయంలో ఏది లేదు, బీదవాళ్ళ విషయంలో ఏది లేదు.
కాదు సార్, అది కాదు. ఇప్పుడు ప్రకృతిని సార్, ప్రకృతిని కాపాడుతున్నాడు కదా.
రైతులు కూడా ఇబ్బందిగా ఉన్నారు సార్.
కొడంగల్లో పక్క మండలమేనట, ఒక 4 గ్రామాలలో ఫార్మా కంపెనీ తెస్తురట.
ఫార్మా
అదే కదా నేను అదే ఎక్స్పెక్ట్ చేసిన కదా
మరి అక్కడ ఫార్మా అనేది పొల్యూషన్ వెదజల్లుతుంది కదా.
సార్. ఇప్పుడు ఒక పక్క
మరి హైదరాబాద్ వాళ్ళకే పర్యావరణంగా ఉన్న వాళ్ళకు వద్దా అనేది కూడా క్వశ్చన్ రైజ్ అవుతుంది.
అదే కదా సార్. ఇప్పుడు ఫార్మా వాళ్ళు మా ఇంటికి వచ్చినారు, వాళ్ళంతా చెప్పినారు పాపం, వీళ్ళ అన్నదమ్ములందరూ ఫార్మా వాళ్ళతోని ఆల్రెడీ ఒప్పందాలు చేర్చుకున్నారు, మీరు చచ్చి పిరిగడు దుబ్బైనా కానీ మీ భూములు మేము తీసుకోవడం గ్యారంటీ అని వాళ్ళన్న తిరుపతి రెడ్డి చెప్పినాడు, నా రైతులందరూ నాతో చెప్పినారు, విన్నారా లేదా?
మీ ఇంటికి వచ్చారు కదా, ఏం చెప్పారు వాళ్ళు?
తర్వాత రెండోది ఏంటంటే ఈయన యొక్క పరిపాలనలో హేతుబద్ధత లేదు సార్, ఒక పద్ధతి లేదు.
Right
డెమోక్రటిక్ గవర్నెన్స్ అనేది ఇప్పుడు మరణశిక్ష వేయడం కూడా ఒక పద్ధతి ప్రకారంగా జరుగుతుంది. ఏ పద్ధతి పాటించకుండా సడన్గా నేను చూసిన వాడు ఆమెను మర్డర్ చేయంగా అని సడన్గా ఏ విచారణ జరగకుండా మర్డర్ జరగదు సార్. మన కళ్ళ ముందర బ్రాడ్ డే లైట్లో జరిగిన మర్డర్ కూడా it is you know that punishment is inflicted after due process.
right okay okay
అంత పెద్ద బిల్డింగ్ను డెమాలిష్ చేయాలనేది జడ్జి గారు ఆ ప్రశ్న అడిగినారు. ఎప్పుడైతే ఎన్ కన్వెన్షన్ వాళ్ళు కేసు వేసి హైకోర్టు దగ్గరికి వెళ్ళినారో, by the time the judge granted stay, already the building is raised. He has asked a question, నాకు you show me one law, one rule, one regulation where under you can go to some place at 6 o'clock in the morning and demolish it ఒక సెకండ్లో without issuing any notice. And moreover మంత్రి దగ్గర ఆల్రెడీ స్టే ఉంది ఓవర్ the demolition, అప్పుడు మంత్రి ఇచ్చాడు. ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ వాళ్ళకి అది బీఆర్ఎస్ మంత్రివర్గంలో మంత్రి ఇచ్చాడా స్టే, లేకపోతే కాంగ్రెస్ మంత్రివర్గంలో స్టే ఇచ్చాడా? కాదు, ఒక రాష్ట్ర మంత్రి అంటే ఇచ్చినాడు. కాబట్టి governance is a continuous process, you have to have regard for that also.
okay
అది నేను అనేది.
right sir, thank you so much sir.
Okay right.
ఇదండి మాకైతే మరి నా భగవద్గీత శ్రీకృష్ణుడని భారీ భారీ డైలాగులు చెప్తున్నాడు, కానీ నిరుద్యోగుల తరపున అయితే మాకు నెలకు సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాము, మీరు నన్ను గెలిపియండి, ఒక 2-3 నెలలు పుస్తకాలు పక్కకు పడేయండి అన్నాడు. అందరు పక్కకు పడేసిర్రు. ఇప్పటిదాకా మరి 2 లక్షల ఉద్యోగాలు అయితే కంప్లీట్ కాలేదు, జస్ట్ 3 నెలలు ఉంది. ఈ 3 నెలల్లో 2 లక్షల ఉద్యోగాలు చేస్తాడా చేయడా అంటే అది అసాధ్యం. మాకు ఒక భయం ఏమవుతుందంటే నిరుద్యోగ భృతి కూడా ఇస్తామన్నారు. మరి ఇదే భట్టి విక్రమార్క గారు
అదే పద ఏమి
అది లేదు, ఏం లేదు.
నేను ఎక్కడన్నా అని ఈయన అన్నాడు. మరి అంటే ఈ 2 విషయాలు జరిగినట్టే మళ్ళీ ఈ అక్రమ కట్టడాల విషయాలు కూడా ఒక 4, 5, 10, 20, 50, 100, 10 రోజులు, 20 రోజులు, నెల రోజులు
అంత అవుతుంది. తర్వాత పైసల తర్వాత వాళ్ళతో లాలూచి పడతారు, డబ్బులు గుంజుతారు, ఇదంతా ఒక అవినీతి కూపం.
ఇదే ఒక Drama.
That's all.
అంటే కొంపదీసి 1,00,000 కోట్లకి ఏమన్నా ప్లాన్ వేసిర్రా అనేది ఒక పెద్ద డౌట్ వస్తుంది. నాగార్జున ఏదో కూల్చిన మీరెంతరా, మీ లెక్కెంతరా అని మిగతా వాళ్ళతో ఏమన్నా లాలూచి పడతారా అనేది ఒక క్వశ్చన్ మార్కు.
Blackmail చేస్తారు, బ్లాక్మెయిల్ టాక్టిక్స్
ఆయన రాజకీయ జీవితమే బ్లాక్ మెయిల్.
అంతే సార్.
అంతేనా? అదే అయితే అద్దులేదు, సార్తో ఇంటర్వ్యూ చేసినాం.
పెట్టు, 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 మాకు.
మళ్ళీ ఒకసారి ఇది మాకు మొత్తం అనేక క్వశ్చన్లు. ఇంకొకటి, ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తాని 9 నెలలు ఒక్క రూపాయి కుడియలే. మరి రేపు అన్ని అక్రమాలు చెరువులు కాపాడుతున్న వ్యక్తి కాపాడతాడా కాపాడా అనేది కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్కే ఉంది.
సార్ ఒక విషయం సార్,
అట్లనే రైతు బంధు కూడా, రైతు బంధును రైతు భరోసా చేసి 7500 ఇస్తే ఎకరానికని, మరి 7500 అయితే ఇయ్యలే.
వాళ్ళు
2500 ఇప్పటికి అట్లనే ఉంది. అంటే మరి ఏరు దాటేదాకా ఏ మరి ఆ మల్లన్న, ఏరు దాటిన తర్వాత ఓడ మల్లన్న అనే పరిస్థితి ఉంటుందా?
కరెక్ట్
అంటే గత చరిత్ర అంతా చూసుకుంటూ పోతే అన్ని మాట తప్పినట్టే క్లియర్గా.
దేవుని మీద ఓటేసి అబద్ధం చెప్పిన ముఖ్యమంత్రి అంటే ఈయననే.
ఆగస్ట్ 15 వరకు అందరికీ
ఆగస్టు 15 వరకు 2 లక్షల రుణాలు 100 ఇప్పటి వరకు 31,000 కోట్లు అన్నారు. ఇప్పుడే ఒక మంత్రి ఏమో 8,000 కోట్లు అంటాడు, ఇంకో మంత్రి ఏమో 17,000 కోట్లు అంటాడు. ఈయన మాటలు అన్నీ వట్టి మాటలే.
నేను ఇంకొకటి కూడా రిక్వెస్ట్ చేస్తాను, నేను ప్రకృతిని కాపాడాలి, పర్యావరణాన్ని కాపాడాలి, ఈ హైదరాబాద్ పబ్లిక్ మంచిగా ఉండాలని నీకు ఎంతైతే ప్రేమ ఉందో చాలా సంతోషం.
సార్, ఒక్క విషయం సార్, తెలంగాణ విద్యార్థులందరికీ సంబంధించినటువంటి యూనివర్సిటీ సార్ ఇది. ఈ యూనివర్సిటీకి ఎన్ని నిధులు ఇవ్వాలా, ఇక్కడ ఎన్ని ఫ్యాకల్టీస్ తీసుకురావాలా, ఇది ఒకప్పుడు ఎంత కళకళలాడుతున్నటువంటి యూనివర్సిటీని దీన్ని నిర్వీర్యం చేసినాడు కదా. ఈరోజు అన్ని యూనివర్సిటీలకు కలిపి 10 కోట్లు ఇచ్చినాడు. ఇట్లాంటి పాపాత్ముడు ఈయనను పట్టుకొని మీరు ఏదో చేస్తున్నారు.
అదే నాకు ఇంకా పెద్ద క్వశ్చన్ ఏంటంటే, హైదరాబాద్ మీద ఇంత ప్రేమ ఉన్నోడు కొడంగల్ వాళ్ళు ఎమ్మెల్యే చేస్తేనే మీరు ముఖ్యమంత్రి అయ్యారు, వాళ్ళు ఎమ్మెల్యే చేయకపోతే మీరు ఇలా మన మధు యాష్కి గౌడ్ లెక్క మీ పరిస్థితి అవు.
మీకు వచ్చిన ఆ రైతులు మొన్న ఏం చెప్పినారు సార్, అసలు ఈయనది కొడంగల్ కాదు, ఈయనది కల్వకుర్తి ఆయనే, కల్వకుర్తి ఆయనని తీసుకొచ్చి ఇక్కడ కొడంగల్ లోపల చంద్రబాబు నాయుడు వాళ్ళ మీద రుద్దినాడు.
నాన్ లోకలా?
వాళ్ళు మొన్న వచ్చి చంద్రబాబు నాయుడు తిడుతున్నాడు, ఈ పాపాత్మను తీసుకొచ్చి మా నెత్తి మీద రుద్దినాడు, మాకు అసలు సంబంధమే లేదు, వీడు వచ్చేసి మా నరకం చేస్తున్నాడు అని చెప్పి ఎవరెవరైతే ఈయన కోసమని కాలుకు బల్పం కట్టుకొని మొన్న రైతులందరూ కష్టపడి నన్ను గెలిపించినారో వాళ్ళే వచ్చి గొటగొట ఏడుస్తున్నారు. మా ఆఫీసులో దాదాపు ఒక 60-70 మంది వచ్చినారు.
వాళ్ళు చెప్పేది న్యాయం అనిపించిందా సార్?
కరెక్టే, వాళ్ళ 2 ఎకరాలు 3 ఎకరాలు లంబాడా సార్ వాళ్ళు, ట్రైబల్స్.
అసలు ఫార్మ్ అవసరం ఆ ఏరియాలో కాదు,
ఈయన ఇచ్చింది కదా ఆ భూములు, ఇందిరాగాంధీ టైంలో, రాజశేఖర రెడ్డి టైంలో అసైన్మెంట్లు చేసినారు, ఆ భూములను తీసుకుంటున్నాడు తెలుసా మీకు. ట్రైబల్స్కి అన్యాయం చేస్తున్నాడు, తీసుకోండి అదే మేము బలమైన ఇంకో రకంగా అంటున్నాడు.
వాళ్ళు ఇన్నేళ్ళు దున్నుకున్న భూమిని తీసుకుంటాడా?
వాళ్ళందరినీ కంప్లీట్గా బేకర్ చేసేస్తున్నారు.
ఇప్పుడు కాదు, నేను అనేది అంటే ఫార్మ్ అవసరమా అని అంటున్నాను నేను.
వాళ్ళకున్న జీవనోపాధి ఆ వ్యవసాయం. ఇక్కడెక్కడైనా పెట్టుకోవాలి సార్, అక్కడ వేరే ఇంకో కాదు సార్ అండి.
అసలు ఫార్మా మనకు అవసరమా తెలంగాణలో?
ఇప్పుడు ఇంకొక వేరే చోట ప్రభుత్వ భూమి 1000 ఎకరాలు ఉందట, అక్కడికి వెళ్ళంటే వెళ్ళాం, మేము ఇక్కడే తీసుకుంటాం
ఇంకోటి గురునాథ్ రెడ్డి కూడా నా దగ్గర ఉంది, నేను ఇస్తా కావాలంటే అంటుండట ఫ్రీగానే.
అన్నా అయినా
గురునాథ్ రెడ్డి ఇస్తా అన్నా నాకు అదొద్దు ఇదే కావాలంటుంట.
ఇదే వాళ్ళ బ్రదర్స్, ఆయన వాళ్ళ బ్రదర్స్ ఒత్తిడికి లోనైపోయి ఇవన్నీ చేస్తా ఉన్నాడు.
రీజన్ ఏంది? అదేదో మండలం ఉన్నారు సార్ కొడంగల్ పక్కకు, నాకు గుర్తొస్తలేదు,
ఏదో మండలం కోసిగి
కోస్గియా దౌలతాబాద్.
కోసిగి దగ్గరనే అనుకుంటా.
దౌలతాబాద్ ఏవో మండలాల పేర్లు చెప్పినాడు, నాకు కూడా పెద్ద గుర్తులేదు.
అయితే ఒక 4 గ్రామాలట. మరి రేవంత్ రెడ్డి గారు ప్రకృతి మీద అంత ప్రేమ ఉండి, ప్రజల మీద అంత ప్రేమ ఉండి, కాలుష్యం వెదజల్లుతాయి కొట్టుకపోతాయి అంటే మరి ఆ 4 గ్రామాలకు ఫార్మా అవసరం లేదు, ఇంకా వేరే దగ్గరైనా పెట్టుకో. అసలు నన్ను అడిగితే ఫార్మా అవసరం లేదు, వ్యవసాయ భూములు అగ్రికల్చర్కు మించిన సాయం ఏముంటుంది, వ్యవసాయానికి మించిన సాయం లేదు. చెట్ల నుంచి వచ్చే ఇప్పుడు జామ పండు పండించే మామిడి పండు కంటే మెడిసిన్ ఏముంటుంది, అందులో ఉండే ఫైబరు నువ్వు దాన్ని తీసుకుపోయి ఫైబర్ టాబ్లెట్లు తయారు చేస్తా అంటావు, లేకపోతే కాల్షియం టాబ్లెట్లు తయారు చేస్తా అంటావు.
కరెక్ట్ కరెక్ట్.
అసలు వాళ్ళు నువ్వులు పండిస్తారు, దాంట్లోనే కాల్షియం ఉంటుంది, చెరుకు పండిస్తారు, బెల్లం పండిస్తారు, వరి పండిస్తారు. నువ్వేందయ్యా ఫార్మా తెస్తా అంటున్నావు? ఇది పెద్ద విచిత్రం ఉంది.
రైతుల్ని
రైతుల జీవితాలతో ఆడుకోవద్దు. ఇది పెద్ద మొత్తంలో సార్ను కలిస్తే చెప్పిండట ఇది ప్రజా ఉద్యమం చేయమని చెప్పినామని చెప్తున్నారు. అందులో బీసీ సంఘాలకు సంబంధించి ఉన్నారట. ఇంతకుముందు తొలి వెలుగులో పనిచేసిన నరసింహారెడ్డి కూడా వాళ్ళ ఊరేనట.
కరెక్ట్.
ఇప్పుడు ఆయన అంటుండట,
ఏవో డబ్బులు తీసుకొని వెళ్ళిపోండి, లేక రేవంత్ రెడ్డి మాట.
ఇప్పుడు నేను ఆల్రెడీ ఒకసారి ఆయనకు చెప్పిన, 2 సార్లు చెప్పిన, ఈ విషయం అయితే నా దగ్గరకు తీసుకురావద్దు అని నరసింహారెడ్డిని రేవంత్ రెడ్డి అన్నాడని నరసింహారెడ్డి వాళ్ళ గ్రామ ప్రజలు పిలిపిస్తే చెప్పిండట.
కరెక్ట్ కరెక్ట్.
ఫైనల్గా నీకు గ్రామ ప్రజలు కావాలన్నా సీఎం కావాలంటే నాకు సీఎం ముఖ్యమంత్రి ముఖ్యము, మాకు గ్రామంతో నాకు ముఖ్యం కాదని చెప్పేసి ఆయన కరాఖండ్గా చెప్పేసిండట.
ఎస్.
నేనైతే సెట్ అయిపోయినా, తెల్లాపూర్లో మరి విల్లా కొనుక్కున్నా అది ఇదని చెప్పేసి బయట చెప్పిండని వాళ్ళు నాకు చెప్పారు. అది నిజమో కాదో తెలియదు.
నాతో కూడా అదే మాట చెప్పండి. అయ్యి మీ ఊరే కదా, మన నరసింహారెడ్డితో మాట్లాడొచ్చు కదా అని అంటే, లేదు సార్ ఆయన ఇప్పుడు మన మనిషి కాదు, ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి మనిషి, ముఖ్యమంత్రి
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసీఆర్ మీద అంత రెచ్చిపోయిండు.
సరిగా
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి తప్పు చేసినా కేసీఆర్ చేసినా తప్పు తప్పే కదా. అసలు నేను ఫార్మా అడిగింది ఎవడు? నువ్వు కనీసము మీ ఊరినే కాపాడలేకపోతున్నా నరసింహారెడ్డి, రేపు మరి రాష్ట్ర నేను అడగలే, వాళ్ళు చెప్పిర్రు.
ఏ ఆయన గురించి మాట్లాడేందుకు సార్ వేస్ట్. ముఖ్యమంత్రి ఏదైతే తన బాధ్యత విస్మరించి ప్రవర్తిస్తున్నాడో దాని మీద మనం నిరసన వ్యక్తం చేస్తున్నాడు. నరసింహారెడ్డి మనలాగా ఒక వ్యక్తి, ఆయన ఇష్టమైన ఏదన్నా ఒకటి ముఖ్యమంత్రి పోనీ గంగల పోనీ మనకే సంబంధం ఆయన గురించి సరిపోనీలేండి.
ఆయన లేదంటే మరి ఆయన మంచి సెట్ అయిపోయినా అంటుండట. ఆయన భూమి పోతలేట, ఆయన భూమి పోతే తెలుసు. సరే ఇదండి ప్రాబ్లం అయితే ఇట్లుంది.
ఓకే.
నరసింహారెడ్డి ఎట్లా చేయడు, ఆయనతో మాకు లెక్క కాదు, ఆయనతోని మాకు ఇష్యూ కాదు. ముఖ్యమంత్రి గారు నీకు నిజంగా భగవద్గీత స్ఫూర్తి అయితే, అర్జునుడు స్ఫూర్తి అయితే, ఇలా శ్రీకృష్ణాష్టమి సందర్భంగా చెప్తున్నాం, రైతులను అడగండి, వాళ్ళకి ఫార్మా ఇష్టమైతే పెట్టండి, ఇష్టం లేకపోతే తీసేయండి. నువ్వే కూడా ఎంప్లాయ్మెంట్ చేయడానికి అగ్రికల్చర్లో 2 ఎకరాలు ఉంటే ఆ నలుగురు కుటుంబ సభ్యులు పని చేసుకుంటారు, అంతే, అదే ఉపాధి. ఫార్మా కంపెనీలో పోయి టాబ్లెట్లు తయారు చేస్తేనే ఉపాధి కాదు,
అసలు ఇప్పుడు ఆ అమరావతిని ఎట్లయితే పచ్చని పంట పొలాలలో వీళ్ళ గురువు కట్టినాడో, ఈయన పచ్చని పంట పొలాలు తీసేసి ఫార్మా కంపెనీ కడతాడు.
అదే ఉపాధి అండి.
వీళ్ళిద్దరిది ఒకటే రకమైన మెంటాలిటీ సార్.
వాళ్ళు మామిడి పండ్లు, జామ పండ్లు,
కరెక్ట్ కరెక్ట్.
వీళ్ళు దుర్మార్గులు, వీళ్ళ ఆలోచనకి ఇట్లా ఉంటుంది. మీకు తెలుసు అమరావతిని పచ్చని పొలాల మధ్య లోపల అన్ని నల్ల రేగడి భూములన్నిటి నాశనం చేసేసి అక్కడ అమరావతి కట్టాడు.
అదే
ఇక వీళ్ళ ఆలోచన సరేలేక ఇట్లా ఉంటుంది సార్. ఈ తెలుగుదేశం యొక్క టెండెన్సీ ఇది, అంతకంటే ఎక్కువ లేదు.
ఇదండి. అసలు ఉపాధి అంటే వ్యవసాయంని మించిన ఉపాధి లేదు. మామిడి తోటలు కానీ, అరటి తోటలు కావచ్చు, జామ తోటలు కావచ్చు, నువ్వులు కావచ్చు, పొద్దుతిరుగుడు కావచ్చు, పల్లి కావచ్చు, శనగ కావచ్చు, వరి కావచ్చు, అది పండించుకుంటే అదే కుటుంబానికి ఉపాధి. నువ్వు కొత్తగా ఉపాధి క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఎట్లుందంటే బంగారు అంటే ఆ నీళ్లు తాగలేక చిన్న చిన్న పిల్లలు మా చేతులు అంకర పోయి, కాళ్ళు అంకర పోయి,
కరెక్ట్ కరెక్ట్
ఫ్లోరోసిస్ ద్వారా.
ఫ్లోరోసిస్తోని అసలు అనేక రోగాలతో కొట్టుమిట్టాడి 30 ఏళ్ళ లోపే చచ్చిపోతున్నారు.
సరే.
కాబట్టి ఫార్మాను బ్యాన్ చేయాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు మీకు మాకేం న్యాయం చేయకపోయినా సరే కానీ అన్యాయం మాత్రం చెయ్యకండి. మాకు ఏ ఉపాధి వద్దు. వ్యవసాయ భూమిలో ఉపాధి కల్పించే మహానుభావుడు అంటే సరే, పంట వండని ప్లేస్లలో ఏదైనా వేసిరంటే అది వేరు, కానీ 2 పంటలు వండే దగ్గర ఇది చేయడం అన్యాయం. హైడ్రాను కూడా మరి నిరుద్యోగులకు మోసం చేసినట్టే, మరి ఇక్కడ హైదరాబాద్లో ఉండే ప్రజలకు కూడా ఉత్తుత్తిగానే ఆశ చూపించి మోచేతికి బెల్లం రాకిచ్చి మరి అందరినీ భయపట్టించి ఎట్లయితే మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు జాయిన్ అయిన తర్వాత బంద్ చేస్తారా లేకపోతే సెటిల్మెంట్లు అయినాక బంద్ చేస్తారా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది. ఇది గనక కంటిన్యూ చేయకపోతే అక్రమార్కుల బిల్డింగ్లు మరి నాగార్జున అది కూల్చినట్టే మిగతా వాళ్ళది కూల్చకపోతే రేవంత్ రెడ్డి సీఎం కుర్చీనే కూల్చేసే ప్రమాదం ఉంది.
కరెక్ట్.
2 ఏళ్లలోనూ సంవత్సరంలోనూ ప్రజలందరూ కూడా తిరుగుబడతారు.
ఏ 2 ఏళ్ల దాకా ఎవడున్నా సార్, ఇప్పుడే ఈయనను మోయడం బరువు ఉంది.
ఇక
హైకమాండ్కి తెలిసిపోయింది ఈయన పాలన ఎట్లుందో హైకమాండ్ కూడా తెలిసిపోయింది.
ఈయనరా ఈయన పరిపాలన ఎంత డోల్లా అనేది తిప్పి తిప్పి 3-4 నెలలు ఉంటాయి ఎక్కువ, అంతే సార్.
మరి దానా నాగేందర్ మొన్న ఎందుకు బెదిరించిండు రంగనాథ్ని?
రైట్ సార్,
రంగనాథ్ సార్ని ఏమైనా యాక్షన్ తీసుకోవాలి కదా.
మరి మరి యాక్షన్ తీసుకోవాలిగా. పోలీస్ అయినా బెదిరించిండంటే
పోలీస్ ఇప్పుడు హైడ్రా కమిషనర్నే బెదిరించిండు, ఆయన మీద యాక్షన్ తీసుకోవాలి కదా, ఏం తీసుకోవాలి?
ఏం తీసుకోలే.
అది సంగతి కూడా.
ఇదండి ఇది సంగతి.
రైట్,
చూద్దాం మరి. సార్ కూడా నిన్న అతను ఆడియో మాట్లాడినప్పుడు తిరుపతి రెడ్డి ఇల్లు ఉంది మన రాయదుర్గం చెరువు దగ్గరలో, అది FTL కిందికి వస్తుంది అని చెప్పిండు.
కరెక్ట్.
FTLకి వస్తుందా మరి ఎట్లా వస్తుందో మరి, లేకపోతే ఇది అదేదో జోన్ అంటారు కదా,
మన
buffer zone
buffer జోన్కి వస్తుందా మరి, వాళ్ళు కూలుస్తారా కూల్చరా అనేది పెద్ద బిలియన్ డాలర్ క్వశ్చన్.
buffer zone.
కేవీపీది కూడా ఉందంటున్నారు, ఇట్లా అనేక దగ్గరలు ఉందంటున్నారు. ఆరంభ సూరత్వమేనా మరి ఏమన్నా ఉంటుందా? నువ్వు కనుక సెటిల్మెంట్లు చేసుకుంటే ఇక ఇది ఒక 10 రోజులకో నెలకో 2 నెలలకో ఆగితే కనుక ఈ కాంగ్రెస్ నాయకులను మాత్రం ఎవడు అంత ఈజీగా క్షమించరు. అది పెద్ద పెను ప్రమాదం అయ్యేటట్టుంది. ఇక ఇది గెలకకపోతే బాగుండు, గెలికిరు కాబట్టి దీన్ని కంటిన్యూ చేయాల్సిందే. లేకపోతే మీ స్వార్థం కోసమే మీ సెటిల్మెంట్ల కోసమే ఇది చేసిర్రు అని చెప్పి ప్రజలు అనుకుంటారు. అప్పుడు భగవద్గీతను శ్రీకృష్ణుని కూడా మోసం చేసినట్టే అయిపోతుంది. శ్రీకృష్ణుడి మీద ఒట్టేసినావు, భగవద్గీత మీద ఒట్టేసినావు కాబట్టి ఈ
అన్ని ఓట్లు ఎన్నోసార్లు వేసిండు, ఆయనకు అలవాట్లే ఓట్లు వేయడం.
అక్రమార్కులను కూలుస్తాడా కూల్చడని చూద్దాం. advocate sharath kumar సార్ అడిగిన దాంట్లో కూడా కొంత న్యాయం అనిపిస్తుంది, చూద్దాం మరి. ఈ వీడియోని మాత్రం ఎక్కువ మందికి షేర్ చేయండి.
Right sir, right sir.
Thank you so much sir.